పరమాత్మకు రూపం, నామం ఎందుకు లేవు? పరమాత్మను ఎలా ఆరాధించాలో తెలుసుకుందాం. పరమాత్మకు రూపం, నామం లేదు అని ఎందుకు అంటారో తెలుసా? దీనికి కారణముంది. అదేంటంటే యద్రూపం తదనష్టం అని చెప్పారు. అంటే ఏది రూపముంటే అది పుట్టి, పెరిగి, క్షీణించి చివరకు నశించాలి. కాని పరమాత్మ అజుడు, అంటే ఆయనకు జన్మ లేదు. అచ్యుతుడు అంటే ఆయనకు మరణం లేదు. అవ్యయుడు, ఆయనకు క్షయం లేదు. అందువల్ల ఆయనకు రూపం లేదు. రూపం లేని వాడికి నామం కూడా ఉండదు. మరి పరమాత్మ అనుభూతి ఎలా అంటారా? సృష్టి ఎలా జరిగిందో ముందుగా తెలుసుకుందాం. మొదట నిశ్శబ్దం, దాని నుంచి అబ్దం, ఆకాశం, ఆకాశం నుంచి స్పర్శ, వాయువు, వాయువు నుంచి రూపం, అగ్ని, అగ్ని నుంచి రుచి, నీరు, నీటి నుంచి గంధం, భూమి. ఇలా ఈ ఐదు భూతాల నుంచి జగత్తు ఏర్పడింది. ప్రళయం వచ్చినప్పుడు ఇదే తిరిగి లీనమవుతుంది. భూమి నీటిలో, నీరు అగ్నిలో, అగ్ని వాయువులో, వాయువు ఆకాశంలో, ఆకాశం మళ్లీ నిశ్శబ్దంలో. అందువల్ల అవ్యక్త పరమాత్మను అనుభవించడానికి మార్గం మౌనం. నిశ్శబ్దం పరబ్రహ్మ ఉచ్యతే అని వేదం చెబుతుంది. కాబట్టి పరమాత్మకు రూపం, నామం లేవని చెబుతారు. పరమాత్మను ఎలా ఆరాధించాలి? పరమాత్మను మనం శబ్దరూపంలో ఆరాధించుకోవాలి. మౌనం సాధ్యం కాకపోతే శబ్దాన్ని ఆరాధించాలి. నిశ్శబ్దం నుంచి శబ్దం పుట్టింది కాబట్టి ఆ శబ్దమే పరమాత్మ స్వరూపం. అదే శబ్దం ఓం. నామ రూపం ఎలా ఏర్పడ్డాయంటే పరమాత్మ లక్షణాల నుంచి ఏర్పడ్డాయట. పరమాత్మ లక్షణాలు: 1 అస్థి, ఆయన ఉన్నారు. 2 భాతి, ఆయన ప్రకాశిస్తున్నారు. 3 ప్రియము, ఆయనకు భక్తులపై అనంతమైన ప్రేమ. భక్తుడు ఆ ప్రేమను అనుభవించడానికి తనకు ఇష్టమైన రూపాన్ని కల్పించాడు. ఆ రూపానికి ఒక నామం ఇచ్చాడు. అందుకే అవ్యక్తుడైన పరమాత్మ వ్యక్తమై రూప నామాలతో ఆరాధనకు వచ్చాడు. ఈ జగత్తు అంతా పరమాత్మ నుంచి పుట్టింది. తల్లి గర్భం నుంచి బిడ్డ వచ్చినట్లే, తల్లికి బిడ్డపై ఉన్న అవ్యాజ ప్రేమలాగానే పరమాత్మకు తన సృష్టిపై అవ్యాజమైన కరుణ ఉంది. రూపం లేని పరమాత్మ మనకోసం రూపం తీసుకున్నారు. అందుకే ఆయనని మౌనంలో ఆరాధించాలి. అది కుదరకపోతే దీపం ద్వారానో, కుదరకపోతే జపం ద్వారానో నిరంతర భక్తితో ఆరాధించాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.